కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. యయా ధర్మమధర్మం చ కార్యం చాకార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధిః సా పార్థరాజసీ. ముందర శ్లోకంలో సాత్విక బుద్ధి ఎటువంటిదో చెప్పుకుందాం. ధర్మ ప్రవృత్తిని అంటే చే ఏదైతే మంచి మార్గం ఏదుందో అది, చేయదగిన దానిని చేయదగని దానిని అంటే ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు, భయమును అభయాన్ని, బంధాన్ని మోక్షాన్ని వాటి గురించి తెలుసుకోమని చెప్పాడు. ఎవరైతే తెలుసుకుంటారో ఆ బుద్ధే సాత్విక బుద్ధి. ఇప్పుడు రాజస బుద్ధి ఎలా ఉంటుందో చెప్తున్నాడు. ఓ అర్జున, ఏ బుద్ధి చేత మనిషి ధర్మాన్ని అధర్మాన్ని, చేయదగిన దానిని చేయరాని దానిని, ఉన్నది ఉన్నట్లు కాకుండా మరొక విధంగా తెలుసుకుంటాడో ఆ బుద్ధి రాజస బుద్ధి అని చెప్తున్నాడు. ఎంత చక్కగా ఉందో చూడండి. కొంతమంది బుద్ధి ధర్మాధర్మాలని, కర్తవ్య కర్తవ్య కర్తవ్యాలని శాస్త్రములను బోధింపబడిన విధంగా కాకుండా, పెద్దలైనటువంటి గురువులు చెప్పిన విధంగా కాకుండా ఇంకో విధంగా పొరపాటుగా వాళ్ళు గ్రహించి వాళ్ళు అనుకున్నదే కరెక్ట్, వాళ్ళు అనుకున్నది నిజమని చెప్తూ ఉంటారు. అటువంటి బుద్ధి రాజసం. దాన్ని సంస్కరించి సాత్విక బుద్ధిగా ప్రయత్నము చే మార్చుకోవాలి. అలా మార్చుకోకపోయినట్లయితే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలిసిందే నిజమని అనుకోవడం కాకుండా సరి అయినటువంటి శాస్త్రవిహితం ఏమిటో, శాస్త్రంలో ఏది చెప్పబడిందో దాని ప్రకారం నడుచుకోవాలి. కనుక అటువంటి బుద్ధి కాకుండా రాజస బుద్ధి ఎలాంటిది అంటే ధర్మాన్ని అధర్మాన్ని, కర్తవ్యాన్ని అకర్తవ్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా కాకుండా పొరపాటుగా చెప్పే బుద్ధి రాజస బుద్ధి. కాబట్టి అటువంటి బుద్ధిని విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు. జై గురుదత్త.